రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం పత్తి పంటలో వాడవలసిన కలుపు మందుల గురించి తెలుసుకుందాం. పత్తి పంటలో మనకు రెండు రకాల మందులు ఉంటాయండి. ఒకటి ఆకుజాతిని చంపేటువంటి మందులు. ఆకుజాతి అంటే చూడండి, ఇప్పుడు దీనికి ఆకులు ఉన్నాయి, సైడ్కు కొమ్మలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా చూడండి, ఇది కూడా ఆకుజాతి కింద వెళ్తుంది. తర్వాత ఇది కూడా ఆకుజాతి అండి. తర్వాత మళ్ళీ మనకు గడ్డి జాతి కలుపులు కూడా ఉంటాయండి. ఇవి గడ్డి జాతి కలుపులు అండి. గడ్డి జాతి కలుపులు అంటే మనకు ఉదాహరణకు నక్కతోక గడ్డి, కోడికాలు గడ్డి, నక్షత్ర గడ్డి, ఊద, చిప్పర గడ్డి అలాంటివి ఉంటాయి కదా. సో ఈ విధంగా మనకు కలుపులు రెండు రకాలుగా ఉంటాయన్నమాట. అయితే పత్తి పంటలో మనం ఆకుజాతి కలుపులను నిర్మూలించాలంటే ఎక్కువగా రైతు సోదరులకు తెలిసిన మందు హిట్వీడు, పైరిథియోబ్యాక్ సోడియం. ఈ పైరిథియోబ్యాక్ సోడియం అనేది అదామా కంపెనీలో ఉంది, తర్వాత కంగ్రాట్స్ కంపెనీలో ఉంది, ఇంకా చాలా రకాల కంపెనీల్లో కూడా ఉంది. అంటే IAL కంపెనీలో కూడా ఉందండి, స్ట్రోక్ అని పిలుస్తారు. అంటే ఈ ఆకుజాతికి మందు ఒకటే, పైరిథియోబ్యాక్ సోడియమే. కానీ మనకు పత్తి పంటలో గడ్డి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది కాబట్టి గడ్డిను నిర్మూలించాలంటే గడ్డి ఉండే దశను బట్టి, అంటే 2 నుంచి 3 ఆకులు, 3 నుంచి 4 ఆకులు, 4 నుంచి 6 ఆకులు, తర్వాత 6 పైబడ్డ ఆకులు అంటే బాగా ముదిరిన గడ్డి జాతి కలుపులు. సో వాటికి కలుపు మందులు వేరే విధంగా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు ఈ హిట్వీడు అదామా వాళ్ళదైనా, గోద్రేజ్ వాళ్ళదైనా, లేదా కంగ్రాట్స్ వాళ్ళదైనా, వీటిల్లోకి మనం గడ్డి మందులు అంటే గడ్డి జాతి చనిపోయే మందులు కలుపుకొని పిచికారీ చేయాల్సి ఉంటుంది. మనం హిట్వీడు ఒక ఎకరానికి పావు లీటర్ వాడాల్సి ఉంటుంది. అదే గడ్డి జాతి కలుపు మందులు అయితేనేమో ఒక్కొక్క టెక్నికల్ను బట్టి మనకు పావు లీటర్ కలుపుకోవాలా, 400 ml కలుపుకోవాలా, లేదా 200 ml కలుపుకోవాలా అనేది జరుగుతుంది. అది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గడ్డి జాతి కలుపు మొక్కలు 2-3 ఆకుల దశలో ఉంటే ఏదేది పిచికారీ చేయాలో చెప్తా అండి. అదేవిధంగా ఆకుజాతి కలుపులు కూడా 2, 3 లేదా 4-5 ఆకుల వరకు ఉన్నట్లయితే కాంబినేషన్ ఎట్లా సెట్ చేసుకోవాలో చెప్తా మీకు. ఇది కంగ్రాట్స్ వాళ్ళది కలిపి అండి. ఇది ఆకుజాతిని చంపేదని చెప్పాను మీకు. ఇది వచ్చేసి 250 ml ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది. 150 లీటర్ల నీళ్ళల్లో పిచికారీ చేయాలి. దీనికి కాంబినేషన్లో మనం ఎజిల్ వాడొచ్చండి. ఎజిల్ పావు లీటర్ వాడాల్సి ఉంటుంది. అయితే ఈ ఎజిల్ వల్ల మనకు తుంగ అనేది నివారించబడదు. తుంగ చాలామంది రైతు సోదరులకు తెలిసిందే. ఇదిగోండి, ఇది తుంగ. ఈ తుంగ చాలా కష్టం, ఎజిల్తో నిర్మూలించబడదు. అదే ఒకవేళ మనకు తుంగ కనుక 2-3 ఆకుల దశలో ఉన్నట్లయితే ఈక్విటో సూపర్ వాడచ్చు. ఈక్విటో సూపర్ 250 ml వాడాల్సి ఉంటుంది. ఈ 250 ml కనుక మనం తుంగ 2-3 ఆకుల దశలో ఉన్నప్పుడు పిచికారీ చేస్తే తుంగ మాడిపోతుందండి. గడ్డ చనిపోదు, కానీ పైనుంచి కింద వరకు మాడుకుంటూ వస్తుంది.
తర్వాత మన హిట్వీడ్తో అంటే హిట్వీడ్ టెక్నికల్తో కలుపుకునేటువంటి ఇంకో మందు ఏంటంటే గ్యాలంట్ అండి. ఇది కొర్టివా వాళ్ళది. ఈ గ్యాలంట్ వల్ల రైతులకు ఉపయోగం ఏంటంటే తుంగ ఒకవేళ నాలుగు ఆకుల దశలోకి వచ్చిందనుకోండి, అంటే 4-5 ఆకుల దశలో ఉన్నప్పుడు మనం పిచికారీ చేసినట్లయితే ఈ గ్యాలంట్ వల్ల తుంగ నిర్మూలించబడుతుంది. ఇది మనం ఒక ఎకరానికి 400 ml వాడాల్సి ఉంటుంది. దీన్ని హిట్వీడ్ కాంబినేషన్లో వాడాల్సి ఉంటుంది. ఇది పత్తి మొక్కల మీద వాడుకున్నా ఏం కాదు. ఒకవేళ మనకు తుంగ 5-6 ఆకుల దశలో ఉందనుకోండి, 5-6 ఆకుల దశలో ఉన్నట్లయితే ఇది టాటా వాళ్ళది ప్రోడిమ్ అండి. ఈ ప్రోడిమ్ వచ్చేసి మనం 200 ml ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది. దాన్ని హిట్వీడ్ టెక్నికల్తో అంటే పైరిథియోబాక్ సోడియం ఉంది కదా, దాంతో కలిపి మనం పిచికారీ చేయాలి. పైరిథియోబాక్ సోడియం అంటే హిట్వీడ్ టెక్నికల్ పావు లీటరు, తర్వాత ఈ ప్రోడిమ్ అనేది 200 ml పిచికారీ చేయాలి. ఈ ప్రోడిమ్ అనేది ఏంటంటే కొంచెం గడ్డి జాతి కలుపు ఏదన్నా ముదిరిందనుకోండి, దాన్ని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే ఇక్కడ మీకు ఎక్కువగా పత్తి పంటలో ఇబ్బంది పెట్టేది ఇది వెన్నిద్ర అండి. వెన్నముద్ద అంటారు, వెన్నిద్ర అంటారు, లంబాడీ సోదరులు దీన్ని బొక్కనే అని అంటారు. ఈ కలుపు కూడా మనకు అంటే ఈ ఎట్వీ టెక్నికల్ వాడినప్పుడు మనకు 2-3 ఆకుల దశ అంటే చాలా చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ మందు వాడితే ఇది బ్రహ్మాండంగా నిర్మూలించబడుతుంది. కానీ 5-6 ఆకుల దశ దాటినా కానీ దీన్ని నిర్మూలించలేమండి. ఎందుకంటే ఇక్కడ ఈ గనుపులు ఉంటాయి కదా, ఈ గనుపుల్లోంచి వేర్లు వస్తూ ఉంటాయి దీనికి. సో ఇది భూమిలో పాక్కుంటా పాక్కుంటా దానికి ఇక్కడ ఈ భూమిలో పాక్కుంటా పోయి ఆ గనుపుల ద్వారా ఇది జీవం పొంది మళ్ళీ పునరుజ్జీవం పొందుద్ది అనమాట. కాబట్టి దీన్ని నిర్మూలించాలంటే 2-3 ఆకుల దశలోనే నిర్మూలించాలి. ఈ తుంగకు కూడా నేను చెప్పానండి, తుంగ దశను బట్టి వివిధ రకాల మందులు ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు ఎక్కువ శాతం ఏం చేయండి అంటే 2-3 ఆకుల దశలోనే చంపేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొంతమంది రైతు సోదరులు ఇప్పుడు మా ఏరియాలో ఉచ్చుగడ్డి అంటే ముళ్ళగడ్డి అంటారు, అది డాబా ఎత్తు పెరిగేది ఉంది కదండి, దాని బాధ నుంచి తప్పించుకోవడం కోసం చాలామంది రైతు సోదరులు ఇప్పుడు పత్తి పంట సాగు చేస్తూ ఉన్నారు. సో దాన్ని నిర్మూలించాలంటే మనకు నేను చెప్పినటువంటి ఈ క్విటో సూపర్ కానీ, లేదా agil కానీ, లేదా ఈ గ్యాలెంట్ కానీ, లేదా ఈ ప్రోడిమ్ కానీ పత్తి పంట వేసినట్లయితే ఆ పత్తి పంటలో ఈ నాలుగిట్లలో ఏదో ఒక మందు పిచికారీ చేసుకొని ఈ ముళ్ళగడ్డి లేదా ఉచ్చుగడ్డి అని పిలుస్తాం కదా, దానిని మనం పత్తి పంటలో నిర్మూలించుకోవచ్చు. అయితే ఈ పత్తి పంటలో 90% వరకు కలుపులు 2, 3 లేదా 4 ఆకుల దశ ఉన్నప్పుడు మంచిగా కంట్రోల్ అవుతాయండి. కానీ ఒక కలుపు మాత్రం చనిపోదు. దాని పేరు ఇది మాబీరా అండి. ఇది మాబీరా. దీనికి పత్తి పంటలో మందు లేదండి. కాబట్టి రైతు సోదరులు ఇది ఒక ఆకు దశ, రెండాకు దశ లేదా మూడాకులు, నాలుగాకులు ఏ దశలో ఉన్నా సరే ఇది కనుక మనకు పత్తి పంటలో పుట్టినట్లయితే దీన్ని మనం నిర్మూలించలేము. పత్తి పంటలో దీనికి మందులు లేవు. కాబట్టి రైతు సోదరులు వారి పత్తి పంటలో ఏ విధమైన కలుపులు ఉన్నాయో బేరీజు వేసుకొని ఏ ఏ కాంబినేషన్ సెట్ చేసుకొని పిచికారీ చేస్తే రైతులకు అంటే ఆ కలుపులు నిర్మూలించబడి రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకొని ఆ కాంబినేషన్ సెట్ చేసుకొని మీరు కలుపులు నిర్మూలించండి. ఈ పిచికారీ చేసేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలండి. ఏంటంటే నేలలో తగినంత తేమ ఉండాలి. తర్వాత ఏ మందునైనా సరే రైతు సోదరులు 150 లీటర్ల నీళ్ళలో పిచికారీ చేసినట్లయితే నిదానంగా పిచికారీ చేయడం జరుగుతుంది. తర్వాత నిదానంగా పిచికారీ చేయడం వల్ల ఆ కలుపు మొక్కలు మనం పిచికారీ చేసినటువంటి మందుని పీల్చుకొని చనిపోవడం జరుగుద్ది. ఉదయం లేదా సాయంత్రం వేళల్లో మాత్రమే పిచికారీ చేయాలండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రైతు సోదరులు ఏదైనా పంట మొలిసిన తర్వాత 30-35 రోజులకు పిచికారీ చేస్తూ ఉన్నారు. అలా పిచికారీ చేయడం వల్ల రైతులకు ఉపయోగం ఏమి ఉండదండి. ఏ పంట అయినా సరే 15 నుంచి 20 రోజుల మధ్యలో, అంటే మొక్కలు మొలిసిన 15 నుంచి 20 రోజుల మధ్యలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మీకు 80 నుంచి 90% కలుపు మొక్కలు నివారించబడతాయి. ఉదయం లేదా సాయంత్రం వేళల్లో మాత్రమే ఈ కలుపు మందులను పిచికారీ చేయాలండి. నీరు అంటే మనం ఎన్ని లీటర్ల నీళ్లు ఉపయోగిస్తున్నాము, తర్వాత భూమిలో తేమ ఉందా లేదా, పంట దశ, తర్వాత కలుపు మొక్కల దశ, ఇవన్నీ బేరు చేసుకోవాలండి రైతు సోదరులు. అప్పుడే మనం ఏదైనా మందు పిచికారీ చేసినప్పుడు రైతులకు ఉపయోగకరంగా, లాభదాయకంగా ఉంటుంది.